పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వాక్యములో నుండి ఈ దినము విశ్వాస వీరుడైన అబ్రహామును గూర్చి కొన్ని విషయాలు తెలుసుకుందాము. అబ్రహాము జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు చాలా ప్రాముఖ్యమైనవి. తన తండ్రి తెరహు 130వ సంవత్సరంలో అబ్రహామునకు జన్మనిచ్చాడు. బహుశా అబ్రహాము తన తండ్రికి జ్యేష్ఠ కుమారుడు కాకపోవచ్చు. అబ్రహాము జీవితంలో 75వ సంవత్సరంలో కనానులో ప్రవేశించాడు. 80వ సంవత్సరంలో లోతును శత్రువుల చేతి నుండి విడిపించి మెల్కీసెదెకును కలుసుకున్నాడు. 86వ సంవత్సరంలో ఇష్మాయేలును హాగరు ద్వారా పొందుకున్నాడు. 99వ సంవత్సరంలో దేవుని దర్శనాన్ని, వాగ్దానాన్ని మరలా పొందుకున్నాడు. 100వ సంవత్సరంలో వాగ్దాన పుత్రుడైన ఇస్సాకును పొందుకున్నాడు. 137వ సంవత్సరంలో తన భార్య అయిన శారాను కోల్పోయాడు. తన 175వ సంవత్సరంలో అబ్రహాము తన పితరుల యొద్దకు చేర్చబడ్డాడు. నిజానికి అబ్రహాము విగ్రహారాధన కుటుంబంలో జన్మించినప్పటికీ తాను విగ్రహారాధికుడు మాత్రం కాదు. కల్దీయ దేశములో అనేకులు ప్రకృతిని ఆరాధన చేసేవారు. ప్రాముఖ్యంగా అష్షూరు సామ్రాజ్య నేత అయినటువంటి నిమ్రోదు ప్రజల చేత ఎక్కువగా ఆరాధింపబడుతూ ఉండేవాడు. అబ్రహాము యొక్క ప్రాంతం ఊరు, అది బబులోను ప్రాంతం. అక్కడ అనేకులు అగ్నిని, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను ఆరాధించేవారు. తనకు తాను దేవుడుగా హెచ్చించుకున్నటువంటి నిమ్రోదును కూడా ఆరాధించేవారు. వ్యభిచార పాపాన్ని కేంద్రంగా చేసుకుని ఆనాటి ప్రజలు దేవునికి దూరమైపోయారు. అటువంటి సమాజం నుండి అబ్రహాము విడిపించబడటం నిజంగా ఆశ్చర్యమే కదా. ఇటువంటి పరిస్థితుల్లో అబ్రహాము నిజదేవుణ్ణి ఎలా తెలుసుకున్నాడు? ఈ ప్రశ్నకు ఖచ్చితమైన సమాధానం దేవుడే స్వయంగా అబ్రహాముతో మాట్లాడాడు. ఊరు అనే ప్రాంతము నుండి బయలుదేరి 600 మైళ్ళు ప్రయాణం చేసి హారాను చేరుకొని అక్కడ నుండి యూఫ్రటీసు నది దాటి కనానులోనికి ప్రవేశించి మొదటిగా షెకెము, ఆ తరువాత బేతేలు, హెబ్రోను ప్రాంతాల్లో అబ్రహాము నివాసం చేశాడు. అబ్రహాము బైబిల్లోని ఒక కల్పిత కథ మాత్రం కాదు. అబ్రహాము చరిత్రలో ఉన్నాడు. ఆ మాటకొస్తే బైబిల్లోని ప్రతి ఒక్కరూ చరిత్రకు ఆధారమైనటువంటి వారే. ఆదికాండ గ్రంథము 12వ అధ్యాయము 1-2 వచనాలను మనం చూసినట్లయితే, నీవు లేచి నీ దేశము నుండియు నీ బంధువుల యొద్ద నుండియు నీ తండ్రి ఇంటి నుండియు బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు అని అబ్రహాముతో దేవుడే మాట్లాడారు. అబ్రహాము హెబ్రీయుడు. హెబ్రీయుడు అనగా నది దాటినవాడు అని అర్థము. అబ్రహాము యూఫ్రటీసు నదిని దాటినందువలన అతనిని హెబ్రీయుడు అని పిలవగలుగుతున్నాము. ప్రభువు అబ్రహామును పిలిచినప్పుడు తన భార్య అయిన శారాయిని తీసుకుని వెళుతూ ఉండగా అతని తండ్రి అయిన తెరహు కూడా మరి అబ్రహామును వెంబడించాడు. అబ్రహాము యూఫ్రటీసు నది ఒడ్డున 600 మైళ్ళు నడిచి హారాను దగ్గర యూఫ్రటీసు నదిని దాటాడు. అక్కడ తన తండ్రి అయిన తెరహును కూడా మరి కోల్పోయాడు. అతని తండ్రి అబ్రహామును వెంబడించినంత కాలము అతడు నదిని దాటలేకపోయాడట. సహోదరులారా, అబ్రహాము వలె మనము కూడా మన ఎదుట ఉంచబడిన మరణము అను నదిని తప్పకుండా దాటాలి. మరణం అనేటువంటి నదిని దాటకపోతే నిత్య జీవములో ప్రవేశించలేము. పరిశుద్ధ గ్రంథములో మరణము రెండు విధాలుగా రాయబడింది. ఒకటి శరీర మరణము, రెండవదిగా ఆత్మీయ మరణము. శరీర మరణము ప్రతి ఒక్కరూ కూడా పొందుతారు. గొప్పవారు, పేదవారు ఏ తారతమ్యం కూడా లేదు. అయితే ఆత్మ మరణమును గూర్చి బైబిల్ స్పష్టంగా చెప్తుంది. ఆదిలో ఆది పితరులతో దేవుడు మాట్లాడినటువంటి మాటను మనం చూస్తే ఆదాముతో దేవుడు అన్నాడు, ఈ పండు తిను దినమున నీవు నిశ్చయముగా చచ్చెదవు అన్నాడు. అయితే అది శరీర మరణము కాదు. దేవుని మాటను అతిక్రమించే ప్రతి ఒక్కరూ ఆత్మీయంగా చచ్చిన స్థితిలోనే ఉంటారు. ఆదాము దేవుని మాటకు అవిధేయతను చూపి తినవద్దని చెప్పిన పండును తినుట వలన అతనికి ఆత్మీయ మరణం సంభవించింది. నీలో పాపము ప్రవేశించినప్పుడు నీ ఆత్మ నిత్య నరకములో యుగయుగాలు కూడా ఉండవలసిందే. దానినే రెండవ మరణమని బైబిల్ చెప్తుంది. ఆ మరణము నుండి నిన్ను నన్ను తప్పించాలనే ఉద్దేశముతోనే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. యోహాను సువార్త 5వ అధ్యాయము 24వ వచనంలో రాయబడింది కదా, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్యజీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు అని ప్రభు చెప్తున్నాడు.
దేవుని మాటను అంగీకరించి ఆయన రక్తములో కడగబడడం ద్వారా మరణం అనే నదిని దాటి నిత్య రాజ్యములోనికి మనము ప్రవేశించగలుగుతాము. ఆదికాండ గ్రంథము 20వ అధ్యాయము 7వ వచనం దగ్గరకు వచ్చేసరికి అబ్రహాము దేవుని భయము ఎంత మాత్రము లేనటువంటి ఒక గెరారు అనే ప్రాంతంలోనికి కాపురం ఉండటానికి వెళ్ళాడు. అబీమెలెకు అను రాజు శారాను చూచి ఆమెను ఆశించి తన ఇంట చేర్చుకున్నాడు. ఆయా రీతులుగా మాట్లాడే మన దేవుడు అబీమెలెకు రాజుకు స్వప్నమందు కనబడి రాజును గద్దించాడట అబ్రహాము కొరకు. అబీమెలెకు రాజుతో దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు కదా, కాబట్టి ఆ మనుష్యుని భార్యను తిరిగి అతనికి అప్పగించుము, అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయును. పరిశుద్ధ గ్రంథములో ప్రవక్తలకు ప్రత్యేక స్థానం ఇవ్వబడింది. దేవుడు వారి ద్వారా అనేకులతో మాట్లాడాడు. దేవుని ఆత్మ ద్వారా ప్రవక్తలు ప్రవచించిన ప్రవచనములు ఖచ్చితంగా నెరవేర్చబడ్డాయి. ప్రవక్తల ద్వారా దేవుడు ప్రపంచానికి కొన్ని పాఠాలు నేర్పించాడు. అబ్రహాము విషయంలో తన జీవితం ద్వారా ప్రపంచానికి కొన్ని పాఠాలను అందించాడు దేవుడు. విశ్వాసము ద్వారా దేవునికి ఇష్టలుగా బ్రతకగలమని అనుభవపూర్వకముగా తెలియచేశాడు. సహోదరులారా, ప్రభు నీతో కూడా ఆయా రీతులుగా మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యము ద్వారా, స్వప్నము ద్వారా, పరిస్థితుల ద్వారా, సేవకుల ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అబీమెలెకు దేవునికి లోబడ్డాడు. అబ్రహాము భార్య అయిన శారాను తిరిగి అతనికి అప్పగించాడు. నీ దైవజనులకు నీవు లోబడుతున్నావా? దైవజనులు నీ కొరకు ప్రార్థన చేయుట వలన నీవు బ్రతుకుతావు. ఇది దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దైవజనుని ప్రార్థనలో దేవుడు ఎంతో శక్తిని ఉంచాడు. నిజమైన దైవ సేవకులను తృణీకరించటానికి వీల్లేదు, ఎదిరించకూడదు. ఒక దైవజనుని ప్రార్థన ద్వారానే కఠినుడైనటువంటి వ్యక్తులు అనేకులు మార్చబడగలరు. కోరాహు, దాతాను, అబీరాము అనేటువంటి వారు ఇశ్రాయేలులలో మరి ఒక గుంపుగా చేరుకొని దైవజనులైనటువంటి మోషే, అహరోనులను ఎదిరించి దేవుని ఉగ్రతకు గురైపోయారు. మరి బోడివాడ బోడివాడ ఎక్కిరమ్ము అని కొంతమంది అపహాసకులైనటువంటి చిన్నపిల్లలు, బాలురు అని రాయబడింది. దైవజనుడైన ఎలీషాను అపహాస్యము చేస్తూ ఉండగా అడవిలో నుండి మరి రెండు ఆడ ఎలుగుబంటులు వచ్చి 42 బాలురను చంపివేసినట్లుగా మనం 2 రాజుల గ్రంథము 2వ అధ్యాయము 24వ వచనంలో చదువుతున్నాము. అనవసరముగా యథార్థవంతులైన దైవజనుల జోలికి పోకూడదు, వారిని విమర్శించకూడదు.
హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 17వ వచనంలో రాయబడింది, మీ పైని నాయకులుగా ఉన్నవారు లెక్క అప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి అని రాయబడింది. అబ్రహాము ప్రార్థించినప్పుడు దేవుడు అబీమెలెకును అతని కుటుంబమును ఆశీర్వదించాడట. నీవు నీ కుటుంబము ఆశీర్వదించబడి ఉండాలి అంటే నీవు దేవుని అలాగునే దేవుని యొక్క సేవకులను కూడా గౌరవించే వ్యక్తిగా ఉండాలి. ఆదికాండ గ్రంథము 20వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చూసినట్లయితే, అబీమెలెకు ఆశీర్వదింపబడిన తదుపరి మరి అతడు కృతజ్ఞతగా అబ్రహామునకు గొర్రెలను, పశువులను, దాసదాసీలను ఇచ్చి పంపించాడట. ఇట్టి కృతజ్ఞత మన జీవితాల్లో కూడా మనము కలిగి ఉండటానికి ప్రభు కృప చూపించునుగా. అబ్రహాము ప్రజల ద్వారా ఎట్టి సాక్ష్యాన్ని పొందుకున్నాడో తెలుసా? ఆదికాండ గ్రంథము 23వ అధ్యాయము 5వ వచనాన్ని చూసినట్లయితే, నీవు మా మధ్యను మహారాజువై ఉన్నావు. హేతు కుమారులు అబ్రహామును రాజుగా గుర్తించారు. ఆ దినములలో అబ్రహాము జీవితము అనేకులు మరి గమనించారు అనడానికి ఇదొక మంచి ఉదాహరణ. అబ్రహాము యొక్క రాజరికము తన తండ్రి ద్వారానో లేక పూర్వీకుల ద్వారానో మరి రాలేదు. ఆ రాజరికాన్ని దేవుడి నుండి మాత్రమే అబ్రహాము పొందుకున్నాడు. రాజు ఎవరికీ ఎన్నటికీ బానిసకాడు, అతడు స్వతంత్రుడే. పరిపాలనా అధికారం కలిగినవాడు రాజు. లోకంలో అతి సామాన్యులమైనటువంటి మనలను ఆయన ఎన్నుకొని పరిశుద్ధపరిచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచి మనలను రాజులైన యాజక సమూహముగా దేవుడు చేశాడు. దేవుని మాటకు విధేయత చూపుటలో, ఆయనను సేవించటంలో అబ్రహాము పూర్ణ నమ్మకత్వమును కనపరిచాడు. నిజమే సహోదరులారా, మానవ జీవితంలో నమ్మకత్వము ఎంతో అవసరమైంది. నమ్మకత్వము మనిషిని దేవునికి ఇష్టడుగా చేస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో నమ్మకత్వాన్ని గురించి ఎన్నో విషయాలు రాయబడ్డాయి. నా యొద్ద నివసించినట్లు నేను నమ్మకస్తులైన వారిని కనిపెట్టుచున్నాను అని కీర్తనల గ్రంథము 101వ కీర్తన 6వ వచనంలో రాయబడి ఉంది. నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగుతాయని సామెతల గ్రంథంలో రాయబడింది. భార్యాభర్తలు ఒకరికి ఒకరు నమ్మకంగా ఉండాలి. కుటుంబంలో పిల్లలు తమ తల్లిదండ్రులకు, తల్లిదండ్రులు తమ పిల్లలకు నమ్మకంగా ఉండాలి. మనం పనిచేసే చోట ఆయా స్థలాల్లో నీ అధికారికి నీవు మరి నమ్మకంగా ఉండాలి. నీ ఉన్న సంఘములో నీవు నమ్మకంగా ఉండాలి. అపనమ్మికతో ఎన్నడూ మరి మనము ఉండనే ఉండకూడదు. అలా ఉంటే మనమే నష్టపోతాం సుమా. అబ్రహాము ప్రభువును వెంబడించటంలో, తన కుమారుని దేవునికి ఇవ్వడంలో కూడా ఎంతో నమ్మకంగా ఉన్నాడు. అందువలనే దేవుడంట మరి అబ్రహామునకు స్నేహితుడిగా మారిపోయాడు. మరి అబ్రహాము దేవునికి స్నేహితుడిగా మారిపోయాడట. ఈ విధంగా అబ్రహాము అన్ని విషయాలలో నమ్మకంగా జీవించి అనేక ఆశీర్వాదాలను పొందుకొని మంచి వృద్ధాప్యమందు తన పితరుల యొద్దకు చేర్చబడ్డాడట. అనగా దేవుని యొద్దకు మరి చేర్చబడి నేడు విశ్వాస లోకానికి ఒక చక్కని మాదిరిగా నిలిచాడు. నీవు నేను కూడా ఇట్టి కృపను పొందుకొని ముందుకు సాగుదాము. దేవుడు మనలను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రములు నాయన, కృపా సత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు. విశ్వాస వీరుడైనటువంటి అబ్రహాము కొరకు నాయన కొన్ని మాటలను ధ్యానించటానికి మీరు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క మంచి అవకాశాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అతడు ఎలాగైతే మంచి సాక్ష్యాన్ని ప్రజలలో పొందుకున్నాడో, రాజుల యొద్ద పొందుకున్నాడో, నీ యొద్ద పొందుకున్నాడో, ఎటువంటి నమ్మకత్వాన్ని కలిగి జీవించాడో, విశ్వాస వీరునిగా పేరు తెచ్చుకున్నాడో, ఇట్టి విధంగా మమ్మలను కూడా సిద్ధపరచండి. దేవా, నిన్ను నమ్మేవారిగా, నమ్మకత్వంగా జీవించేవారిగా, విశ్వాసముతో మాట్లాడేవారిగా మా జీవితాలను ఆయుత్తపరచండి. వాక్యాన్ని మా హృదయంలో ముద్రించండి, భద్రపరచండి. ఈ దినము ఎందరు ఎన్ని అవసరాలను కలిగినైనా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారో వారందరి జీవితాల్లో బలమైన కార్యాలను జరిగించండి. బలహీనులను బలపరచండి నాయన. వ్యాధిగ్రస్తులను ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. ఈ దినము బిడ్డల యొక్క ప్రయాణాలలో, వారు చేస్తున్న ప్రతి పనిపాట్లలో, అయ్యా వారు చేస్తున్న ప్రయత్నాలలో వారికి విజయాన్ని దయచేయండి, క్షేమస్థితిని అనుగ్రహించండి. మమ్మల్ని అందరినీ నీ రాకడ కొరకు సిద్ధపరచమని, మీ నామమునకు మహిమ తెచ్చుకొనమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. సహోదరులారా, ఈ మాటలు గనుక మీకు ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే అనేకులకు షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మిమ్ములను బట్టి మేము ప్రభువును స్తుతిస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.